Hi, welcome to Sonu Swathi vlogs. Ghee moisturizer ఎంతమంది ట్రై చేశారు? నేనైతే ఇంతవరకు ఎప్పుడూ ట్రై చేయలేదండి. ఇదే ఫస్ట్ టైం. ఎలా వస్తుందో చూడాలి. సో చాలామంది ఏంటి అని అంటే ఈ Ghee మాయిశ్చరైజర్ ఎండాకాలంలో అంటే సమ్మర్లో చాలామంది ఈ Ghee మాయిశ్చరైజర్ చేశారు. అండ్ చాలా వీడియోస్ నేను అప్పుడే చూశాను. అప్పుడే ఇది వైరల్ అయ్యిందనమాట ఈ Ghee మాయిశ్చరైజర్ గురించి. సో అప్పుడు ఎందుకు చేశారు, అసలు వింటర్లో కదా ఈ మాయిశ్చరైజర్ బాగా యూజ్ అయ్యేది అని చెప్పేసి నాకు అప్పుడు అనిపించింది. సో అప్పుడు చేయకుండా ఇన్ని రోజులు వెయిట్ చేసి ఇప్పుడు ఈ వింటర్ సీజన్లో చేయాలని చెప్పేసి ఫిక్స్ అయ్యి, సో అప్పటి నుంచి వెయిట్ చేసి ఇప్పుడు ఈ Ghee మాయిశ్చరైజర్కి ముహూర్తం వచ్చింది. సో చేస్తున్నప్పుడు నాకు మధ్యలో అనిపించింది, ఓహో అందుకేనేనా ఈ పని సమ్మర్లో పెట్టుకున్నారు చాలామంది అని చెప్పేసి తర్వాత అనిపించింది. అది ఎందుకో నేను మధ్యలో వీడియోలో చెప్తాను. సో ఫస్ట్ అయితే ఒక గిన్నె తీసుకోవాలి. ఏంటంటే ఒక ప్లేట్. ఆ ప్లేట్ ఏంటంటే రాగి ప్లేట్ అయితే ఇంకా మంచిది. ఏంటంటే మంచి అంటే ఒక ఆయుర్వేదిక్ మెడిసిన్ కాబట్టి సో మంచిగా యూజ్ అవుతుంది కాబట్టి సో రాగి ప్లేట్ అయితే ఇంకా మంచిది. బట్ అందరి ఇంట్లలో రాగి ప్లేట్ ఉండదు, మా ఇంట్లో కూడా లేదు. సో అందుకే స్టీల్ ప్లేట్ తీసుకున్నాను. అండ్ రౌండ్ అప్స్ తిప్పడానికి గ్లాస్ కానివ్వండి, లేకపోతే చెంబు కానివ్వండి, లేకపోతే ఒక కటోర కానివ్వండి, ఏది మనకి అనుకూలంగా ఉంటుందో అది తీసుకోవాలన్నమాట. నేనైతే గ్లాస్ తీసుకున్నాను. ఒక ప్లేట్లో 2 టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకున్నాను. దాంట్లో 3 టేబుల్ స్పూన్ చల్లని వాటర్. కంపల్సరీ ఈ Ghee మాయిశ్చరైజర్కి చల్లని వాటర్ అయితే కావాలి. సో చల్లని వాటర్ ఒక 3 టేబుల్ స్పూన్ వేసుకొని సో మొత్తం అంతా రౌండ్ అప్స్గా తిప్పాలి. అలా రౌండ్ అప్స్గా ఎన్నిసార్లు తిప్పాలి అంటే 100 టైమ్స్ తిప్పాలి. తిప్పిన తర్వాత వాటర్ సపరేట్ అవుతుంది, క్రీమీ స్ట్రక్చర్ వస్తుంది. అప్పుడు ఆ వాటర్ మొత్తం తీసేసి ఆ క్రీమ్ అంతా దగ్గరికి చేసి మళ్ళీ చల్లని వాటర్ వేసి మళ్ళీ అలా 100 టైమ్స్ తిప్పాలి. అలా 100 100 100 అని 100 into 100 ఎంత అవుతుందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇలా క్వశ్చన్ ఎందుకు అడుగుతున్నాను అని అంటే చాలామంది నా వీడియో ఏంటంటే చిన్నపిల్లలు చూస్తున్నారు. సో వాళ్ళకి క్వశ్చన్ లాగా ఉంటుందని చెప్పేసి నేను ఈ క్వశ్చన్ అడుగుతున్నాను. అంతేగాని నీకు తెలీదా అని చెప్పేసి మళ్ళీ నాకు కామెంట్లో చెప్పకండి. సో వాళ్ళకి ఒక క్వశ్చన్ అడుగుతున్నాను అనమాట చిన్నపిల్లలకి. 100 into 100 ఎంత అవుతుందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి పిల్లలు. అండ్ సో అలా మొత్తం అంతా తిప్పుతూనే తిప్పుతూనే ఉండాలి. చాలా టైమ్స్ అలా తిప్పుతూనే ఉండాలి. సో చేతులు అయితే చాలా అంటే చాలా నొప్పి పుడతాయి. సో అందుకే నేనేమో అంటే సమ్మర్లో అయితే పిల్లలు ఇంట్లో ఉంటారు కదా, సో పిల్లలకు కూడా కొంచెము వాళ్ళకు కూడా కొంచెం టైం పాస్ అవుతుందని చెప్పేసి సో ఈ పని సమ్మర్లో పెట్టుకున్నారేమో అని చెప్పేసి నాకు ఈ పని అంటే నేను ఇది చేస్తున్నప్పుడు నాకు అనిపించింది, అమ్మో అన్నిసార్లు తిప్పి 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 నా చేతులు అయితే బాగా నొప్పి పుట్టాయి. ఎక్సర్సైజ్ లాగా అవుతుంది, బట్ ఏంటంటే అంటే మనకి అలవాటు లేని పని కదా, సో చేతులు అయితే బాగా నొప్పి పుట్టాయి. సో ఈ మాయిశ్చరైజర్ ఏంటి అని అంటే పూర్వకాలంలో రాణులు యూజ్ చేసేవాళ్ళంట. అండ్ అంతేకాకుండా ఇప్పుడు మన అమ్మమ్మలు నానమ్మలు వీళ్ళందరూ ఉన్నారు కదా, వీళ్ళు అసలు మాయిశ్చరైజర్ అసలు యూజ్ చేసేవాళ్ళ, యూజ్ చేసే అసలు చేసే అసలు వాళ్ళకి మాయిశ్చరైజర్ అంటే కూడా వాళ్ళకి ఏంటో తెలియదు. అసలు వాళ్ళకి అసలు ఏంటి అసలు మాయిశ్చరైజర్ ఏంటి, ఇవేంటి, షాంపూస్ ఏంటి, ఇవన్నీ ఏమీ తెలియదు వాళ్ళకి. వాళ్ళు ఏంటి అని అంటే ఏం పెట్టేవాళ్ళు అని చెప్పేసి అని అడిగితే వాళ్ళు ఏం చెప్పారంటే ఆయిల్ పెట్టుకునే వాళ్ళు, అంటే కొబ్బరి నూనె పెట్టుకునే వాళ్ళంట, లేదంటే నెయ్యి పెట్టుకునే వాళ్ళంట. అంతేగాని ఈ మాయిశ్చరైజర్లు ఇవన్నీ ఏమీ తెలియదు వాళ్ళకి. సో ఇప్పుడైతే మనకైతే చాలా నెంబర్ ఆఫ్ మాయిశ్చరైజర్స్ అని చాలా అంటే చాలా వచ్చాయి. బట్ అప్పట్లో అయితే ఇవన్నీ ఏమీ లేవు. సో ఈ మాయిశ్చరైజర్ అయితే చాలా బాగా వచ్చింది. అంటే నేను కొంచెమే చేశాను, బట్ చాలా మంచిగా వచ్చింది. కానీ చేతులు అయితే బాగా నొప్పి పుట్టాయి. సో ఇదైతే 2 మంత్స్కి వస్తుందని చెప్పేసి నాకు అనిపించింది. అండ్ ఫ్లేవర్ కూడా ఏంటి అని అంటే నెయ్యి వాసన వస్తుందేమో అని చెప్పేసి నేను అనుకున్నాను, బట్ అసలు నెయ్యి వాసన లేదు. మొత్తం అంతా కూడా ఏంటంటే నేను చేతిలోకి తీసుకున్నప్పుడు ఏమైనా ఆయిలీ ఆయిలీ అవుతుందేమో చేతులకి అని చెప్పేసి అనుకున్నాను. ఆయిలీ ఆయిలీ కూడా ఏమీ లేదు. అండ్ చేతులకు పెట్టుకున్నప్పుడు కూడా చేతులకి తొందరగా అబ్జర్వ్ అయిపోయింది.
సో ఇందులో ఎలాంటి కెమికల్స్ లేవు కాబట్టి చిన్న పిల్లలకి కూడా మనం ఎంచక్కా పెట్టచ్చు. అండ్ ఎవరైనా సరే ఇది యూజ్ చేయొచ్చు. బట్ ఏంటి అని అంటే ఆయిలీ స్కిన్ ఉన్న వాళ్ళు మాత్రం ఫేస్కి అప్లై చేయకుండా ఉండడమే బెస్ట్. హ్యాండ్స్కి లెగ్స్కి యూజ్ చేయొచ్చు, కానీ ఫేస్కి మాత్రం అప్లై చేయకండి. డ్రై స్కిన్ ఉన్న వాళ్ళు ఎవరైనా యూజ్ చేయొచ్చు. ఈ మాయిశ్చరైజర్ ఈ వింటర్ సీజన్లో బెస్ట్ అనే నేను చెప్తాను. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. బాయ్.